ఆఖరికి మావాళ్లకి చూచాయగా ఆయన అలిగారని, పెళ్లిలో లోటుపాట్లు కారణంగా నన్ను పుట్టింటికి పంపలేదని, పండగకి పిలిచి ఘనంగా సత్కరిస్తే వస్తారేమో అంటూ రాశాను. ఆ మాటలు ఎంత మదనపడి, మనసు చంపుకుని ఆత్మాభిమానం బలిపెట్టుకుని రాశానో ఆనాడు. కేవలం అమ్మనాన్నలని చూడాలన్న ఆశ నాచేత అలా రాయించింది. ఈ నరకం నుంచి ఓ వారం రోజులు విముక్తి దొరికినా చాలని రాశాను. ఆ ఉత్తరం రాశాక పండగ ముందు అన్నయ్యని మమ్మల్ని తీసుకురమ్మని పంపారు. అన్నయ్య వచ్చి పిలిచాడు. నాకు సెలవు దొరకదు, రావడం కుదరదు అన్నారు ఆయన ముభావంగా. అన్నయ్య పాపం నచ్చ చెప్పబోయాడు. ఒక్క పండగకీ రాలేదు, సెలవు ఎందుకు దొరకదు, ఎలాగైనా రావాలి అంటూ బతిమిలాడాడు. సారీ వీలవదని చెప్పాగా అన్నారు ఆయన చిరాగ్గా. అన్నయ్య నిస్సహాయంగా చూశాడు. ఆయన ధోరణికి నా మనసు ఉడికిపోతుంది. అన్నయ్య మొదటిసారిగా మా ఇంటికి వస్తే భార్య తరపు బంధువనైనా కనీసం నటనైనా కనపరిచి ఆధారంగా ఆహ్వానించలేదు. ఆయన అన్నింటికి ముభావంగా సమాధానాలు చెప్పారు. ఆఖరికి అన్నయ్య, పోనీ కనీసం శారదనైనా పంపండి. పెళ్ళయి వెళ్ళాక అది మళ్లీ రానేలేదు. అమ్మగోల పెడుతుంది చూడాలని. ఆరాటంగా జవాబు కోసం చూశాను. ఆయన నా వంక ఒకసారి చూసినా మొహంలో ఆరాటం చూసి నన్నేడిపించాలన్నట్టుగా, ఇప్పుడు తను వెడితే నాకు భోజనం ఇబ్బంది, మరోసారి వస్తుందిలండి అని బెడ్ రూములోకి వెళ్ళిపోయారు. ఉక్రోషం ముంచుకు వచ్చింది నాకు. ఆయన వెంట విసురుగా లోపలికి వెళ్ళాను. నేను అన్నయ్యతో మా ఇంటికి వెడుతున్నాను. అమ్మ వాళ్లని చూసి 4 రోజులలో వస్తాను స్థిరంగా అన్నాను. వీల్లేదు అన్నారాయన కటువుగా. ఏం ఎందుకు వీల్లేదు? ఎంత మీరు నా భర్తయినా పుట్టింటికి కూడా వెళ్ళవద్దనే హక్కు మీకు లేదు. నేనేం మీకు వంటలక్కని కాదు. పెళ్లి కాకముందు ఏం చేశారు భోజనానికి? అదే చెయ్యండి ఈ 4 రోజులు ఆవేశంగా అన్నాను. నోరు మూసుకో అట్టే పేలకు, వెడితే నీకు నాకు సరి అన్నారు నన్ను గుప్పిటలో పెట్టే ఆఖరి అస్త్రం వదిలి. ఆ క్షణంలో వళ్ళు మరిచాను. ఇన్నాళ్ల కసి, దుఃఖం, రోషం ముంచెత్తాయి. సరే, మీకంత పెళ్ళాం అక్కరలేదనుకున్నప్పుడు నాకు మొగుడు అక్కరలేదు. అడుగడుగునా మీ జులుము, అధికారం ఎంత సహించే ఓర్మి నాకు లేదు. అణిగి మణిగి ఉంటున్నానని ఇంకా అణగదొక్కితే ఎంత సాధుజంతువైనా తిరగబడుతుంది అన్నది గ్రహించండి. మీ బెదిరింపులు ఆపండి. పెళ్ళాన్ని ఎలా వదిలేశారో నేనూ చూస్తాను. అన్నయ్య వింటున్నాడని తెలిసి గట్టిగా అరిచాను. ఆయన నా కేకలకి అన్నయ్య ముందు ఆయన గుట్టు బయటపడుతుందన్న కోపంతో, ఉక్రోషంతో చెంపచెళ్ళు మనిపించారు. నీకెంత పొగరు! అన్నని చూడగానే పొగరు మరింత ఎక్కువైనట్లుందే. ఫో, ముందు ఇంట్లోంచి అన్నారు. అన్నయ్య మా మాటలు విని పడకగది దగ్గర వచ్చాడు ఆరాటంగా. మా ఇద్దరి స్థితి చూపాడు. శారద అన్నాడు గాభరాగా. ఆ పిలుపుతో ఇన్నాళ్లు భరించిన ఆవేదన మరిదాగలేదు. అన్నయ్య అంటూ అన్నయ్య గుండెల మీద వాలిపోయాను. అన్నయ్యా, నన్ను మన ఇంటికి తీసుకెళ్లిపో అన్నయ్యా. ఇంక నేనిక్కడ ఉండలేను అన్నయ్యా, నన్ను నరకం నుంచి తీసుకెళ్ళు అంటూ బేలగా వెక్కి వెక్కి ఏడ్చాను.
జరిగిన స్మఘతనకి మతిపోయినట్లు అన్నయ్య, ఊరుకో శారదా ఊరుకో. బావగారూ ఏమిటిది? శారదని కొట్టారా మీరు? నమ్మలేనట్టు అన్నాడు. ఆయన పరువు బయటపడిందన్నట్టు పరాభవం జరిగినట్టు మొహం గంటు పెట్టుకున్నారు. బావగారూ ఏమిటిది? చదువు సంస్కారమున్న మీరు ఇలాగేనా ప్రవర్తించాల్సింది? ఆడదాన్ని కొట్టేంత నీచానికి దిగజారతారా? అదేం తప్పుమాట అంది? పుట్టింటికి వెడతాననడం అంత నేరమా? వాడికి ఆవేశం వచ్చి ధాటీగానే అడిగాడు. నేను వద్దన్న పని చేయడం నాకిష్టం ఉండదని తెలిసి దానికా పొగరేమిటి? మాటకి మాట ఎదురు చెప్పడం ఎదిరించడం తప్ప మీ చెల్లెలికి నమ్రతగా ఉండడం తెలియదా? తెలియకపోతే తెలియ చెప్పండి. ఈవిడ మూలంగా నా వాళ్లందరికీ దూరమయ్యాను. కట్టుకున్న మొగుడిని, అత్తవారిని సరిగా చూడటం నేర్పండి. ఏమిటి ఎదిరించాను? పెళ్ళై వచ్చిన దగ్గరనుంచి మొదటి రోజు నుంచి ఒక్కలా కాల్చుకు తింటున్నారు. నన్ను నా వాళ్లని ఆడిపోసుకుంటుంటే ఎంతకని సహిస్తానన్నయ్యా? ఏం పెళ్లి చేశారు మీరంతా కలిసి? గొంతు కోసారు. ఒక్కరోజు సుఖం లేదు ప్రాణానికి. నన్నీ నరకం నుంచి తీసుకుపో, లేదంటే ఇంత విషం తెచ్చియ్యి అన్నాను ఏడుస్తూ. తీసుకుపోండి. మీ చెల్లెలికి ఆ బుర్ర తిరుగుడు తగ్గితే పంపండి. భర్త కావాలిస్తే చచ్చినట్లు పడి ఉండమనండి, లేదంటే తీసుకుపోండి కటువుగా అని జోళ్లు తొడుక్కుని బయటకు వెళ్ళిపోయారు. అన్నయ్య నా ద్వారా ముందునుంచి సంగతులు విన్నాడు. వాడు చిన్నవాడు, కర్తవ్యం ఏమిటో ఏం చెయ్యాలో వాడికి తోచలేదు. ఏమిటో ఇలాంటి మనిషి, ఈ రోజుల్లో కూడా ఇలాంటివారు ఉన్నారంటే నమ్మలేకుండా ఉన్నాను. చదువుకున్నవాడు, సంపాదించుకుంటున్నవాడు బొత్తిగా ఇంత లేకిగా పెళ్లిలో కట్నాల కోసం, లాంఛనాల కోసం, సారెకోసం భార్యనిలా హింసిస్తాడా? మన కర్మకొద్ది దొరికాడు, ఇలాంటివాడని తెలియదు అంటూ వాపోయాడు. ఇద్దరం కలిసి వెళ్లడానికే నిర్ణయించాం. ఇంటికెళ్లాక నాన్న అమ్మ ఏమంటారో చూద్దాం. తరువాత సంగతి తరువాత. అమ్మ నిన్ను చూడాలని బెంగపెట్టుకుంది, పద బయలుదేరు అన్నాడు. ఆ క్షణంలో ఆ నరకం నుంచి బయటపడబోతున్నందుకు బ్రహ్మానందపడి చకచక పెట్టె సర్దుకున్నాను. ఏడాది తరువాత నావాళ్లని చూడగానే కళ్ళు నిండాయి. అప్పటికైనా వచ్చినందుకు అమ్మానాన్న సంతోషించారు. ఆ సంతోషం పట్టుమని 2 గంటలే. అన్నయ్య నోట సంగతి విన్న అమ్మ నాన్నల మొహాలు వివర్ణమయ్యాయి. కలవరపట్టు, నిజమేనా తల్లి? ఆందోళనగా అడిగారు నాన్న. నిజమన్న సంగతి నా మొహమే చెప్తుంటే ఇద్దరూ విలవిలలాడారు. ఇదేం కర్మ, సుఖపడ్తావని శక్తికి మించి ఖర్చు పెట్టి పెళ్లి చేస్తే నీ అదృష్టం ఇలా తయారైందా? అయ్యో మాకెందుకు రాయలేదు? చదువుకున్నవాడు, ఉన్నవాళ్లు అని చేశాం, వీళ్ళిలాంటి వాళ్లని తెలుసుకోకపోయాంగదా. అమ్మ కళ్ళు నిండాయి. నాన్న, అతనెంత పొగరుగా మీ చెల్లిని తీసుకుపొండి అన్నాడో తెలుసా? తప్పు తనది, పైపెచ్చు దీన్ని తిట్టాడు. కొట్టడం ఏమిటి నాన్న? వెంటనే మీరు ఏదన్నా చెయ్యాలి నాన్న, ఆవేశంగా అన్నాడు అన్నయ్య. నాన్న ఆవేదనగా, ఏం చెయ్యను అన్నారు నిస్సహాయంగా చూస్తూ. నాన్నగారు, నాకున్న డిగ్రీకి ఏదన్నా ఉద్యోగం దొరికితే చూసిపెట్టండి నాన్న. ఏదో ఇంత సంపాదించుకుని నా బతుకు నేను బతుకుతాను. నన్ను మనిషిగా చూడని ఆ నరకంలోకి ఇంక వెళ్ళను నాన్న. ఆడదానికి మొగుడెంత అవసరమో మొగాడికి ఆడదాని అవసరం అంతకంటే ఎక్కువని ఆయనకి తెలియచెప్తాను, ఆవేశంగా అన్నాను.
నాన్నగారు ఏమనాలో ఏం మాట్లాడాలో తెలియనట్టు మౌనంగా ఆవేదనగా కూర్చున్నారు. అమ్మ కన్నీళ్లు తుడుచుకుంటూ అంది, శారదని తీసుకెళ్లి దిగబెట్టినప్పుడు మీరెళ్ళి నాలుగు అడగండి. అసలతని ఉద్దేశం ఏమిటో కనుక్కోండి. మాకింతకంటే శక్తి లేదు అని దండం పెట్టండి. అమ్మా, అరిచాను కోపంగా. వీల్లేదు, మనం ఏం తప్పు చేశామని వంగి దండాలు పెట్టాలి. మనం లొంగితే ఇంకాస్త నెత్తికెక్కుతారు. ఆడపిల్ల నిచ్చినంత మాత్రాన బానిసల్లా పడి ఉండాలా? ఆయన కంత పెళ్ళాం అక్కరలేదనుకుంటే నాకు మొగుడు అక్కరలేదు. తీవ్రంగా అన్నాను. అమ్మ అదోలా నవ్వింది. శారదా, నీకింకా చిన్నతనం. ఒకసారి పెళ్ళంటూ అయ్యాక ఆ మొగుడు కావాలనుకోడానికి అక్కరలేదనుకోడానికి ఈ దేశంలో ఆడదాని చేతిలో ఏం లేదమ్మా. మన సమాజం, మన కట్టుబాట్లు ఇవన్నీ నీకర్థం కావు. కట్టుకున్న మొగుణ్ణి కాదనడం అంత సులువు కాదు. దాంతో మన పరువు ప్రతిష్ట, నీతోబుట్టువుల భవిష్యత్తు అన్నీ ముడిపడి ఉంటాయి. ఈ సంబంధాలు తెంచుకోవడం అంత సులువే అయితే రోజూ ఎందరో తెంచుకుని పోయేవారు. నాన్నగారు నెమ్మదిగా అన్నారు. తెల్లబోయాను. నేనెంత తెలివి తక్కువదాన్ని. ఎంతసేపు నా గురించి నేను ఆలోచించుకున్నాను. నాన్నగారి మాటలతో హతాశురాలి నయ్యాను. ఈ దేశంలో ఆడపిల్లని కన్న తల్లిదండ్రులు ఆడపిల్ల పెళ్లి చేసి పంపాక అమ్మాయి అదృష్టం బాగుండి సుఖపడితే సంతోషించడం, లేకపోతే కన్నీరు కార్చడం మినహా ఏం చెయ్యలేని నిస్సహాయులని మా అమ్మ నాన్నలని చూశాక నాకర్థమైంది. అమ్మాయిని అల్లుడు హింసిస్తూ ఉంటే ఎదిరించి ధైర్యంగా ఇంటికి తీసుకురాగలిగే ధైర్య సాహసాలు వారికి లేవు.